యాక్చువల్లీ నేను ఇండస్ట్రీకి వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది అనమాట. ఇండస్ట్రీకి వచ్చి ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత నేను ఒక అంటే చిన్న ఒక రెండు మూడు ఒక మూడు నాలుగు సీరియల్ దగ్గర నుంచి ఒక మూడు నాలుగు మూవీస్కి వర్క్ చేశా. మూవీస్కి వర్క్ చేసి నెక్స్ట్ ఒక తాటకి అని ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాం. తాటకి అని ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ అని ఏంటంటే నా ఓన్గా దానికి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఖర్చు అయింది. దానికి మొత్తం నేనే పెట్టుకున్నా. కొంచెం నా ఎవరికి నచ్చినా నచ్చకున్నా ఫస్ట్ మా ట్రయల్స్ చేసినాం, ఎలా వస్తుంది అంటే మేము ఎలా చేయొచ్చు షూట్ అనేది మేము ఎలా ట్రై చేసి షూట్ చేసేసినాం అనమాట. ఫస్ట్ అయితే ఓకే, మా కంఫర్టబుల్ మా కంఫర్టబుల్ పరంగా ఓకే బాగా వచ్చింది, మాకు బాగా వచ్చింది తను మాకు అనిపించింది. బట్ ఆడియన్స్కి నచ్చుకోకుండా ఓకే మాకు పర్లేదు. బట్ ఏంటంటే ఇంకొక నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. మా గ్రూప్లో సెకండ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దామని అనుకుని ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం. లాస్ట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అనుకుంటున్నాం. అది కుదరట్లేదు. మేబీ ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల లేకుంటే కొంచెం మనీ ప్రాబ్లం వల్ల కొంచెం కుదరట్లేదు. అది కొంచెం లెంత్ అవుతుంది ఎందుకో రెండో ప్రాజెక్ట్ కొంచెం లెంత్ అవుతుంది. కానీ ఈసారి కొంచెం గట్టిగా అనుకున్నాం అనమాట. గట్టిగా అనుకుని కో పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం. అంటే అది చిన్నదే, చిన్న బడ్జెట్ అయినా పెద్దగా అనుకున్నాం. అంటే చాలా లోలో వెళ్దామని అనుకున్నాం. ఈ దీనికి మొత్తం నేనే ఓన్గా డబ్బులు పెట్టుకుంటున్నా. ఇంతకుముందు పెట్టుకున్నా, ఇంతకుముందు పెట్టుకున్న దానికి నాకేం రిటర్న్స్ ఏం రాలేదు. బట్ ఇప్పుడు కూడా పెట్టుకుంటాను. ఎందుకంటే మేము నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సినిమాలోనే బతకాలా, సినిమాలోనే పేరు రావాలనుకున్నాను. ఇక్కడి నుంచి పేరు సంపాదించుకుని బయటకు పోవాలనుకున్నాను. కాబట్టి మళ్ళీ నేను మళ్ళీ డబ్బులు అది పోయినా వచ్చినా మళ్ళీ సంపాదించుకున్నా, మళ్ళీ పెట్టుకున్నా, మళ్ళీ ఇక్కడే పెట్టుకుంటా. ఇప్పుడు మళ్ళీ అదే అనుకున్నా. ఇది కొంచెం నా నేను సంపాదించే దానికన్నా ఎక్కువైనా కానీ బర్డెన్ అవుతున్నా కానీ ఇంకా జరుగుతుంది. ఇంకెందుకంటే ఏదో ఏదో ఒక ఏదో ఒక పీరియడ్ ఒక ఒక మనిషి సర్కిల్లో మనిషి సైకిల్లో ఏదో ఒక పీరియడ్ ఆఫ్ టైంలో డేర్ చేయాలి. అది ఇప్పుడు డేర్ చేస్తున్నాను నేను. కొంచెం ఎక్కువ బర్డెన్ అయినా కానీ అమౌంట్ నా ఓన్గా నేనే పెట్టుకుంటున్నా మొత్తం బడ్జెట్ని. ఈ ఇప్పుడు ఇప్పుడు వచ్చే మంగళవారం రోజున పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేస్తున్నాం. అంటే స్టోరీ రైటింగ్ కూర్చుంటున్నాం. స్టోరీ రైటింగ్ కూర్చొని నెక్స్ట్ వచ్చే ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చికి అలా షూట్కి వెళ్తున్నాం. అన్నీ ఓకే అయితే ఆ శివాజ్ఞ అంతా ఓకే కరెక్ట్గా ఉంటే అన్నీ ఓకే అనుకుంటున్నాం. మేము అనుకున్న మేము తీసిన ప్రాజెక్టు మంచిగా వచ్చింటే మంచిగా వస్తే కానీ అప్పటికి మేబీ అందరి అందరి సహకారం ఉంటే గిన మేబీ అప్పటికి చెప్పలేము, ఎలానే జరగచ్చు. థియేటర్కైనా రావచ్చు, రాకపోవచ్చు, ఎలానే జరగచ్చు. మేమైతే మోస్ట్లీ మంచి మంచి కంటెంట్తో వస్తున్నాం కాబట్టి మోస్ట్లీ ఆ టైంకి థియేటర్కి రావచ్చు అని అనుకుంటున్నాం. వస్తే మా పుణ్యం, రాకపోయినా అది ఏదో ఒక చోట వస్తుందని అనుకుంటున్నాం, రావాలి కాబట్టి అనుకుంటున్నాం. మొత్తానికైతే అనుకున్నాం, స్టార్ట్ చేసినాం. అంతా దైవాజ్ఞ ఏదైతే అది కానీ ముందుకి ముందుకు సాగుతుంది ఇది. దీన్ని ఇంకా నిలిప నిలపడం ఉండదు. దాన్ని అలా సాగనిస్తూ ఏదో ఒక చోట చూద్దాం. అది ఎప్పటి వరకు ఎక్కడ ఎక్కడ మూడ్ ఆఫ్ అవుతుందో చెప్పలేను. మొత్తానికైతే ఇప్పుడు వచ్చే మంగళవారం రోజున పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేస్తున్నాం. స్టోరీ రైటింగ్ కూర్చొని ఆల్రెడీ ఒక లైన్ అనుకున్నాం. స్టోరీతో మంచి ఒక కామెడీ లైవ్ లవ్ ట్రాక్తో వెళ్తున్నాం. ఇంకా విలేజ్ విలేజ్ బ్యాక్ డ్రాప్తో వెళ్తున్నాం. మొత్తం అంతా షూట్ అంతా మేబీ అనంతపూర్ సైడే ఉంటుంది. అనంతపూర్ సైడే పెట్టుకుంటున్నాం. మోస్ట్లీ షూట్ మార్చ్కి వెళ్తాను. మీరందరూ సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. Thank you.